Hi friends, welcome to my channel Heshvitha's World. అందరూ బాగున్నారండి? చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో లాగ్ చేస్తున్నాను అనమాట. ఈ లాగ్ వచ్చేసి నేను 12th రోజు తీసుకున్న లాగ్ అండి. 12th Thursday రోజు తీసుకున్న లాగ్ అనమాట. మేమైతే ఆ రోజు ఖైరతాబాద్ గణేష్ చూడడానికి వెళ్ళామన్నమాట. మేము ఉండేది మల్కాజ్గిరి కదండి, సికింద్రాబాద్ మల్కాజ్గిరి. ఇంకా మేమైతే ఖైరతాబాద్ గణేష్ని చూద్దాం అనేసి అయితే వెళ్ళామండి. ఇది డే టైం వెళ్ళామండి, ఎందుకంటే నైట్ టైం వెళ్తే చాలా అంటే చాలా రష్గా ఉంటుంది. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి నైట్ టైం వెళ్తున్నాము, అసలు చూడకుండానే రిటర్న్ వచ్చేస్తున్నాం అనమాట పాపతోటి. అందుకని ఈసారి అయితే ఇంకా డే టైం వెళ్ళిపోయామన్నమాట. డే టైం అంటే ఇది మధ్యాహ్నం 1 o'clock time అండి. మేము ఇంట్లో నుంచి 12 కల్లా స్టార్ట్ అయ్యాము. మేము అక్కడికి వెళ్ళి ఇంకా వెళ్ళేసరికి అయితే 1 అయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇతను దానం నాగేందర్ రావు అండి, పొలిటీషియన్. ఇక్కడైతే కొంచెము ప్రసాదం పంచుతున్నారనమాట. అందరికీ ప్రసాదం పులిహోర పంచుతున్నారనమాట. మేము వెళ్ళిన టైంకి తను అక్కడ ఉన్నారనమాట. ఈ విధంగా అయితే గణేష్ దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఫస్ట్ టైం అంత దగ్గర నుండి నేను ఖైరతాబాద్ గణేష్ని అయితే చూశానండి. ఎప్పుడు ఫస్ట్ టైం అయితే ఖైరతాబాద్ గణేష్ని అయితే దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగిందండి. దగ్గర నుండి చూశానన్నమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే మేము ఇంట్లో గణేష్ కూడా నిమజ్జనం చేస్తున్నామండి. ఇంకా లాస్ట్ పూజ అయితే మా వారు చేశారనమాట. ఫస్ట్ డే పూజ, లాస్ట్ డే పూజ మా వారు చేశారు. మిగతా డేస్ అన్నీ నేను చేసుకున్నాను అనమాట పూజ. ఇంకా ఆ రోజు అయితే ఇంకా మా వారు ఉన్నారనమాట. ఇంకా మార్నింగ్ హైదరాబాద్ వెళ్ళేసి వచ్చాం కదా, వచ్చేసరికి 2-3 అయిందండి. ఇంకా లంచ్ చేసేసుకొని మళ్ళీ ఇంకా నేను ప్రసాదాలు అవన్నీ రెడీ చేసి ఇచ్చేసానమాట. ప్రసాదాలు రెడీ చేసిస్తే ఇంకా మా వారైతే ఇంకా పూజ అయితే తను చేసుకుంటున్నారనమాట. మామూలుగా అయితే గణపతికి మగవాళ్ళే పూజ చేయాలండి. మా వారైతే ఇంకా చేస్తున్నారనమాట. మళ్ళీ ఇంకా మిగతా డేస్లో తనకు వీలు అవ్వదు కదా, అందుకనేసి ఇంకా ఫస్ట్ డే లాస్ట్ డే పూజ మాత్రమే తను చేశారు. మిగతా అయితే నేను చేసుకున్నాను అనమాట. పూజ అయితే కంప్లీట్ అయిందండి. చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. ఈసారి గణపతి వినాయక చవితి చాలా బాగా జరిగిందండి. ఇంకా లాస్ట్ డే పూజ కూడా అనుకున్న దానికంటే చాలా బాగా జరిగిందనమాట. ఇంకా అందరం అయితే పూజ చేసేసుకున్నాము. ప్రసాదాలు వచ్చేసి నేను లాస్ట్ డే పులిహోర అన్నము, చక్కెర పొంగలి, ఇంకా బయట నుంచి అయితే జిలేబీ తెప్పించానండి స్వీట్గా. ఇంకా బనానా ఇవన్నీ పెట్టానన్నమాట లాస్ట్ డే వచ్చేసి. మా పాప చూసారా ఎంత మంచిగా మొక్కుకుంటుందో. ఇంకా నేను మా వారు కూడా ఇంకా మంచిగా దండం పెట్టేసుకున్నాం అనమాట. అందరూ బాగుండాలి, అంతా మంచిగా ఉండాలి, అంతా మంచిగా జరగాలి అని చెప్పేసి ఇంకా నేను మా వారు పాప అయితే మంచిగా దేవుడికి మొక్కేసుకున్నామండి. మొక్కేసుకున్న తర్వాత ఇంకా నేనైతే పిల్లల్ని ఇంకా నిమజ్జనం చేస్తాం కదా, కాసేపు వాళ్ళని పాటలు పెట్టి ఇంకా డ్యాన్స్ ఆడుకోమని చెప్పానమాట. ఈ ఇయర్ పిల్లల్ని కొంచెం డ్యాన్స్ ఆడుకోమంటే ఇంకా పాటలు పెట్టేసాము, దేవుడి పాటలు. ఇంకా వాళ్ళేమో డీజే సాంగ్స్ అవి ఇవి పెట్టుకొని అయితే కొద్దిసేపు అయితే దేవుడి ముంగట అయితే డ్యాన్స్ చేశారనమాట. గణేషుని పండుగ అంటేనే పిల్లలకు సరదా కదండి. దేవుడికి పిల్లలకి చాలా ఇష్టమైంది పండగ కదా. ఇంకా పిల్లలైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు కదా గణేషుని నిమజ్జనం కానీ పండగ కానీ. ఈ విధంగా అయితే ఇంకా పిల్లలకి కొద్దిసేపు మేము ఇంకా సాంగ్స్ పెట్టేసి వాళ్ళకి నచ్చిన సాంగ్ పెట్టుకొని డ్యాన్స్ ఆడమని అయితే చెప్పేశామండి.
వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ అలా మంచిగా ఆడుకున్నారు. పిల్లలందరూ ఆడుకున్న తర్వాత ఇంకా దేవుడిని అయితే ఇంకా కదుపుదామనేసి ఇంకా తీసామన్నమాట. దేవుడిని అయితే ఇంకా కండువ తీశారు మా వారు. ఫస్ట్ కండువ తీసేసి లడ్డు అయితే మా పాపకి ఎత్తాలని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా పాపకి బొట్టు పెట్టేసి ఇంకా కండువ తన మెడలో వేసి లడ్డు తనకి ఎత్తించాలని చెప్పేసి ఇంకా మా వారేమో తనకి బొట్టు పెట్టారనమాట. ఇంకా దేవుడి కండువా తీసి మా పాపకి వేస్తుంటే అసలు వేసుకోవట్లేదండి. చాలా అంటే చాలా వేసుకోను వద్దు అని చెప్పి సతాయించిందనమాట. ఎందుకు సతాయిస్తుంది అని అంటే తను అసలు మార్నింగ్ నుంచి పడుకోలేదండి. మేము హైదరాబాద్కి వెళ్ళాం కదా, వచ్చాక కూడా మంచిగా ఆడుకుంటుందనమాట. అస్సలు పడుకోలేదు, డే అంతా అలా ఆడుకుంటూనే ఉంది. మార్నింగ్ కూడా 9 వరకే లేచేసింది. ఇంకా అందుకనేసి పడుకోలేదు. అందుకే కొంచెం చీదర చేస్తుందనమాట. పిల్లలు అంతే కదండి, నిద్ర లేదు అంటే ఇంకా చీదర చేస్తారు. ఇంకా తనకైతే ఐస్ క్రీమ్ కొనిచ్చామన్నమాట. ఇంకేం చేస్తాం, తను వినట్లేదు. ఐస్ క్రీమ్ ఇస్తే సైలెంట్గా నిలబడుతుందని చెప్పేసి ఇంకా నేనైతే ఐస్ క్రీమ్ తెప్పించి తన చేతికి ఇచ్చేసాను. ఐస్ క్రీమ్ తెప్పించిస్తే అప్పుడు సైలెంట్గా నిలబడిందనమాట. నిలబడి అప్పుడు చూసారా ఎంత మంచిగా లడ్డు ఎత్తుకుందో. ఇంకా మా వారికేమో తనకి ఎత్తాలనేసి ఉంటుంది కదా, అందుకనేసి ఇంకా తనకైతే ఐస్ క్రీమ్ చేతికి ఇచ్చేసి గణపతిని కూడా తనకి ఎత్తిచ్చేసామన్నమాట. అప్పుడు సైలెంట్గా కదలకుండా నించుండండి, ఎందుకంటే చేతిలో ఐస్ క్రీమ్ ఉంది కదా, ఇంకా అందుకనేసి సైలెంట్గా నిలబడింది. అలాగే లడ్డు గణపతిని అయితే తనకి ఎత్తిచ్చేసామన్నమాట. ఇంకా ఎత్తించేసి ఇంకా మేము కూడా కొంచెం ఫొటోస్ తీసేసుకున్నాం అనమాట. ఇంకా నేను మా వారు పాప అయితే కొంచెం కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి గణపతి దగ్గర తీసేసుకున్నాము. ఆ రోజు చూసారండి మేము ముగ్గురం మ్యాచింగ్ ఉన్నాము. ఆ విషయం మాకే తెలియదండి. రిటర్న్ నిమజ్జనం అంతా అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత చూసుకున్నాము. అసలు పట్టించుకోలేము. మా వారు ఏదో ఆ షర్ట్ వేసేసుకున్నారు, నేను డ్రెస్ వేసేసుకున్నాను, పాపకు ఆ డ్రెస్ వేసేసాను. అసలు మాకు మ్యాచింగ్ అనే విషయమే పట్టించుకోలేదనమాట. మేము తర్వాత గమనించుకున్నాం ముగ్గురం మ్యాచింగ్ డ్రెస్సెస్ ఉన్నాయనేసి. ఇంకా మా గణపతిని అయితే ఎత్తేసామండి. ఇంకా జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ ఇంకా మా గణపతిని అయితే తీసామన్నమాట. తీసేసి ఇంకా పెద్ద గణపతి కదా అది మా పాప పెట్టుకోమంటే భయపడుతుంది తను. తన తలపైన పెడతా అని మా వారేమో అంటుంటే తను ఎక్కడ పెట్టుకుంటుందండి అంత పెద్ద గణపతిని. తనేమో అమ్మో వద్దు వద్దు అని పారిపోయిందనమాట. ఇంకా మా వారే ఎత్తుకున్నారనమాట లాస్ట్కి. గణపతి కొంచెం పెద్ద గణపతి కదండి, చిన్న పాప ఎక్కడ ఎత్తుకుంటుంది, ఎత్తుకోలేదు కదా. ఇంకా అట్లా అనేసి ఇంకా మా వారే ఎత్తుకున్నారనమాట. ఎత్తుకొని ఇంకా కొంచెం అయితే మేము ఇక మెల్లిగా బయటికైతే వచ్చేస్తున్నాం అనమాట. జై బోలో గణేష్ మహారాజ్కి జై జై అనుకుంటూ మేమైతే ఇంకా ఇంట్లో నుంచి అయితే బయటకు వచ్చేస్తున్నామండి. ఈ ఇయర్ వచ్చేసి 6 డేస్ పూజ చేసామన్నమాట. ఖచ్చితంగా 5 డేస్ పెడతామండి, అంతకంటే తక్కువైతే పెట్టామన్నమాట. ఖచ్చితంగా 5 డేస్ పూజ చేస్తామన్నమాట మేము ఇంట్లో. ఈ విధంగా అయితే మా గణపతిని నిమజ్జనానికి అయితే బయలుదేరిపోయాడండి. మా గణపతితో మేము బయలుదేరిపోయామన్నమాట. ఈ విధంగా అయితే ఇంకా నేను మా వారు పాప ముగ్గురం అయితే ఇంకా నడుచుకుంటూ ఆ గణపతిని తీసుకొని ఇంకా వెళ్తున్నాం అనమాట. అప్పటికి టైము 9 అవుతుందండి. టైము 9 o'clock అయితే స్టార్ట్ అయ్యాము మేము ఇంట్లో నుంచి. పూజ చేసి ఇంకా పిల్లలు కాసేపు ఆడుకొని చేసేసరికి టైం 9 అయిందనమాట. ఇంకా మెల్లిగా ఇంకా గణపతిని అయితే తీసుకొని బయలుదేరిపోయామండి. ఇంకా పత్తి అవన్నీ కూడా ఉంటాయి కదా, ఇంకా పత్తి అవన్నీ ఒక బ్యాగ్లోకి పెట్టేసుకొని ఇంకా మిగతా గణపతిని తీసుకొని అయితే బయలుదేరిపోయాము. పాప పడుకోలేదని చెప్పాను కదా, ఇంకా పాప ఎక్కడ పడుకుంటుందో అని చెప్పేసి ఇంకా తొందర తొందరగా వెళ్ళిపోయామన్నమాట. మా గణపతిని ఏమో మా వారు ఫ్రంట్ కూర్చోబెట్టుకున్నారు, నేనేమో పాపను ఫ్రంట్ కూర్చోబెట్టుకో గణపతిని నేను పట్టుకుంటాను అంటే ఆయనేమో ముంగట పెట్టేసుకున్నారనమాట. నాకేమో భయం అండి, స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి కదా, మళ్ళీ సడన్ బ్రేక్ వేస్తే ఎందుకు వద్దు అంటేనేమో తనేమో నేను హ్యాండిల్ చేసుకోగలను ఏమీ కాదు అని చెప్పేసి ఇంకా ఫ్రంటే పెట్టుకున్నారనమాట. ఏం కాదు నేను హ్యాండిల్ చేసుకుంటాను ఏం కాదని చెప్పేసి పెట్టుకున్నారనమాట. ఇంకా హ్యాండిల్ తను పెట్టుకున్నారు. ఇంకా నేనేమో పాపని వెనకాల కూర్చోబెట్టేసుకొని ఇంకా అప్పటికి పత్తి అవన్నీ మర్చిపోయాను అనమాట. నేను మళ్ళీ దేవుడికి అక్కడ పూజ చేసుకోవాలి కదా కొబ్బరికాయ అవన్నీసి, ఇంకా నేనేమో లోపలికి వెళ్ళి మళ్ళీ కొబ్బరికాయ ఇంకా దేవుడి పూజ సామాను అవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ తీసుకొని అయితే నేను బయలుదేరాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా పక్కన ఉంటారు కదా శబనాక అనేసి, వాళ్ళు వాళ్ళ పాప కూడా వచ్చారండి మాతో పాటు. మేము బైక్లో వెళ్తున్నాం అనమాట. మేము బైక్లో వెళ్తున్నామండి, బైక్లో బయలుదేరామన్నమాట. ఇంకా ఏంది వచ్చేసి మేము బైక్లో వెళ్తున్నాము, వాళ్ళకి బైక్ ఉంది కాబట్టి ఇంకా వాళ్ళిద్దరు కూడా మాతో పాటు వచ్చారనమాట. ఇది వచ్చేసి ఇంకా తుకారాం గేట్ ఏరియా అండి. ఇంకా ఇలా అయితే మా గణపతితో మేము బయలుదేరిపోయామన్నమాట. కానీ ఒకటి బాధ అనిపించిందండి, పిల్లలకు కూడా కొంచెం రావాలి అనిపించింది అనమాట. కానీ తీసుకురాలేకపోయాము, ఎందుకంటే మేము బైక్లో వస్తున్నాం. అక్కడ నుండి మళ్ళీ మేము ట్యాంక్ బండ్ అటంతా వెళ్దాం అనుకుంటున్నాము, పిల్లలతో మళ్ళీ కష్టం అని చెప్పేసి పిల్లల్ని తీసుకురాలేదనమాట. నెక్స్ట్ ఇయర్ మాత్రం ఖచ్చితంగా పిల్లలతో పాటే పిల్లలందరినీ కూడా తీసుకెళ్దామని అయితే అనుకుంటున్నామండి. ఈ విధంగా అయితే మేము వచ్చేసామండి నిమజ్జనానికి. ఇది వచ్చేసి వెస్ట్ మారేడుపల్లిలో జాగృతి కాలేజ్ ఉందండి. కాలేజ్ ఆపోజిట్ గ్రౌండ్ ఉందన్నమాట. అక్కడ మంచిగా మనకి వాటర్ పాండ్ అనేది పెట్టారనమాట. ఇక్కడ ఒక చిన్న చిన్న గణేషులు కానీ ఒక 5 ఫీట్ వరకు గణేషులు కూడా ఇక్కడ మనం నిమజ్జనం చేసేయడానికి వీలుందనమాట. చాలా అంటే చాలా బాగా పెట్టారండి ఇక్కడ. ఫ్రెష్ వాటర్తో వాటర్ మంచి ట్యాంకర్తో ఫిల్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది మాకైతే. క్రెయిన్ ఫెసిలిటీ కూడా ఉందండి, క్రెయిన్ ఫెసిలిటీ కూడా ఉంది. మళ్ళా మల్కాజ్గిరి ఈ సరౌండింగ్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇక్కడ నిమజ్జనం చేసుకోవచ్చండి. చాలా బాగా పెట్టారనమాట. ఇక్కడ మంచిగా ఎక్కువ క్లౌడ్ కూడా లేకుండేనండి. మేము వెళ్ళింది థర్స్డే కదా, అప్పుడైతే అక్కడ ఎక్కువ క్లౌడ్ కూడా లేదు. ఒక్కొక్కరుగా వస్తున్నారనమాట. చిన్న చిన్న గణపతిలన్నీ తీసుకొచ్చి ఇక్కడ నిమజ్జనం అయితే చేస్తున్నారండి. చాలా బాగా నచ్చిందనమాట నాకైతే. మేము ఫస్ట్ అయితే మొన్న మా లాస్ట్ ఇయర్ అయితే సఫిల్గూడలో వేసామండి. ఈ ఇయర్ ట్యాంక్ బండ్ అనుకున్నాము, కానీ ట్యాంక్ బండ్ కూడా కాదు అనేసి ఇక్కడ బాగుందని చెప్పేసి ఇంకా లాస్ట్కి వచ్చేసి మేము ఇక్కడికైతే నిమజ్జనానికి తీసుకొచ్చామన్నమాట. మేము మార్నింగ్ హైదరాబాద్కి వచ్చాం కదా, అప్పుడే చూసుకున్నామండి ఎక్కడ నిమజ్జనం చేయాలి ఏంటి అనేసి చూసేసుకున్నామన్నమాట. చూస్తే ఇది మాకు బాగా నచ్చింది, ఫ్రెష్ వాటర్తో చాలా బాగా అనిపించింది. అందుకనేసి మేమైతే ఇక్కడ నిమజ్జనం చేయాలని డిసైడ్ చేసుకున్నామండి. ఇంకా లాస్ట్ పూజ అయితే మా వారు చేసేస్తున్నారనమాట. మంచిగా 2 టేబుల్స్ గచ్చు వేసి పెట్టారనమాట. మనం అక్కడ గణపతిని పెట్టుకొని పూజ చేసేసుకొని ఇంకా నిమజ్జనం చేసేయొచ్చండి. ఈ విధంగా అయితే ఇంకా లాస్ట్ పూజ అయితే మా వారు చేసేస్తున్నారనమాట. ఇంకా మా పాప చూసారా, ఇంకా అటు ఇటు చూసుకుంటూ నిలబడింది. తనకు చాలా నచ్చిందండి అలా పూజ. గణపతిని తీసుకొని వచ్చేటప్పుడు అమ్మ జేజ దగ్గర పోతుంది గణపతి, అమ్మ దగ్గరికి పోతున్నాడు అంటూ చెప్తుందనమాట తను. దేవుడిని వాటర్లో వేస్తాం కదా, అమ్మ దగ్గరికి పోతున్నాడంటే అప్పుడు ఓకే ఓకే అంటుందన్నమాట వాటర్లో వేసేటప్పుడు. ఇంకా అందుకనేసి దానికి ముందే చెప్పి పెట్టామండి, దేవుడు ఇట్లా వాటర్లో వేసేస్తామని ముందే చెప్పామన్నమాట. లేదంటే గణేశుడు ఎక్కడ అని మళ్ళీ అడుగుతుంది అనమాట. అందుకనేసి ఈ విధంగా అయితే ఇంకా మేము లాస్ట్ పూజ అయితే చేసేసుకున్నామండి. ఇంకా మా వారు కొబ్బరికాయ కొట్టేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఇంకా పోలీస్ అకాడమీ అదంతా ఉన్నారండి. మనము ఎక్కడి నుండి వచ్చాము, ఏ ఏరియా నుంచి వచ్చాము, మన పేరేంటి అవి కూడా అక్కడ డీటెయిల్స్ అక్కడ రిజిస్టర్ ఉందన్నమాట. రిజిస్టర్లో మనం ఎంట్రీ చేసుకోవాలి. ఎంట్రీ చేసేసుకొని ఇక్కడ మనం గణపతిని అయితే నిమజ్జనం చేసేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగా నచ్చింది ఈ ఇయర్ నాకు. పండగ పూర్తిగా చాలా బాగా జరిగిందనమాట. 5 డేస్ పూజ అనుకున్న దానికంటే చాలా బాగా చేసుకున్నామండి ఈ ఇయర్ అయితే. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా బాగా జరిగిందనమాట మా వినాయక చవితి. ఇంకా నేను మా వారైతే ఇంకా దండం పెట్టేసుకున్నాము. దండం పెట్టేసుకొని ఇంకా గణపతి అయితే నిమజ్జనానికి వెళ్ళి బయలుదేరిపోతున్నాడండి. ఇన్ని డేస్ పూజ చేసుకుంటాము, ఇంకా లాస్ట్ డే మాత్రం కొంచెం బాధ అనిపిస్తుంది. కానీ ఆ గణపతిని సంతోషంగా పంపించాలి కదా. ఇంకా నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళిపోయారండి. మనల్ని అక్కడి వరకు వెళ్ళనివ్వట్లేదండి. ఇంకా వాళ్ళు ఉన్నారు కదా వర్కర్స్, వాళ్ళే వేసేస్తున్నారనమాట. మనం వెళ్ళడానికి వీలు లేకుండా కట్టెలు కట్టేశారు. సారీ, ఇలా 3 సార్లు మునిగించి అయితే ఇంకా గణపతిని అయితే వదిలేశారండి. వదిలేసి ఇంకా మా పైన అయితే నీళ్ళు చల్లేశారనమాట. మేము పిఓపి ప్లస్ ఇంకా మేము మట్టి వినాయకుని కూడా పెట్టామండి. ఇంకా చిన్న మట్టి వినాయకుని కూడా ఇంకా వాటర్లోకి అయితే వేసేసారండి. వేసేసారు. ఇంకా మా నిమజ్జనం అయితే కంప్లీట్ అయిందండి. ఈ విధంగా అయితే ఇంకా మేము బయలుదేరిపోయామన్నమాట. మొత్తానికి మా పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇదండి నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.